శ్రీఫలాన్ని ఏకాక్షి నారికేళం, లఘు నారియల్, లక్ష్మీ నారికేళం, పూర్ణ ఫలం అని కూడా అంటారు. ధన వృద్ధికి, బాలారిష్ట దోషాలు, చంద్రగ్రహ దోష నివారణకు, స్త్రీలకు గర్భాశయ సంబంధిత సమస్యలు ఉంటే శ్రీఫలాన్ని పూజిస్తే మంచిది. చంద్రుడు జ్యోతిష్య శాస్త్రంలో మనస్సుకు కారకుడు. మనస్సే అన్నింటికీ ప్రధానం. ఆ మనస్సుకు కారకుడు చంద్రుడు. చంద్రుని కళలతోటి మనస్సు ప్రభావితం అవుతుంది. రక్తహీనత, అతిమూత్రం, గర్భ సంబంధిత వ్యాధులు, వరిబీజం, బేదులు, మానసిక వ్యాధులు, ఉదర సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ మొదలైన వాటికి చంద్రుడు కారకుడు. చంద్రుని ఆధారంగా ఆ నక్షత్రం యొక్క ప్రభావంతో వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారు. మనస్సు, తెలివితేటలు, గ్రహణ శక్తి, మతిమరుపు, చిత్త చాంచల్యం, ఇంద్రియ నిగ్రహం, సౌందర్యం, లావణ్యం, శరీర సౌఖ్యం మొదలైనవి. సూర్య చంద్ర కాంతుల ప్రభావం మనపై ఉంటుంది. సూర్యకాంతి వల్ల శారీరక ఆరోగ్యం, చంద్రకాంతి వల్ల మానసిక ఆరోగ్యం కలుగుతాయి. అందుకే ఇంటిలోకి సూర్య చంద్రకాంతి పడేలా చూసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. క్షార వృక్షాలకు చంద్రుడు అధిపతి. జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేని వాళ్ళు, బాలారిష్ట దోషం ఉన్నవారు శ్రీఫలాన్ని పూజించాలి. శ్రీఫలాన్నే లఘు నారికేళం అని కూడా అంటారు. సముద్ర తీర ప్రాంతాలలో క్షార వృక్ష జాతికి చెందిన వృక్షాల యందు శ్రీఫలాలు దొరుకుతాయి. శ్రీ లక్ష్మీ ఫలాలు కొన్ని బూడిద రంగులో ఉంటాయి, కొన్ని తెలుపు రంగులో ఉంటాయి. శ్రీ లక్ష్మీ ఫలం చూడడానికి చిన్న సైజులో ఉన్న దీని ప్రభావం చాలా శక్తివంతమైనది. శ్రీ లక్ష్మీ ఫలం అనేది కొబ్బరికాయ ఆకారంలో, పెద్ద సైజు ఉసిరికాయ ఆకారంలో ఉంటాయి. కొబ్బరికాయలాగే దీనికి కూడా పీచు ఉంటుంది. పీచు దిగువన కొబ్బరికాయలకు ఉండే విధంగానే 3 బిందువులు ఉంటాయి. శ్రీ లక్ష్మీ ఫలం లక్ష్మీదేవి స్వరూపం. శ్రీ లక్ష్మీ ఫలాన్ని ఏదైనా శుభముహూర్తంలో ఇంటికి తెచ్చుకొని శుభ్రమైన నీటితో కడగాలి. పవిత్ర గంగా జలంతో అభిషేకించాలి. ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని పసుపు గంధంతో శ్రీ లక్ష్మీ ఫలానికి మొత్తం పూయాలి. తరువాత కుంకుమతోటి బొట్లు పెట్టాలి. శ్రీఫలం చుట్టూ పుష్పాలను అలంకరించాలి. లవంగాలు, యాలకులు, పండ్లు నైవేద్యం పెట్టాలి. కర్పూరం సాంబ్రాణితోటి ధూపం చూపాలి. తర్వాత పసుపు కానీ, ఎరుపు కానీ, తెలుపు కానీ వస్త్రాన్ని తీసుకొని శ్రీ లక్ష్మీ ఫలాన్ని కొన్ని నాణ్యాలను గుడ్డలో చుట్టిపెట్టి లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తూ ధూప దీప నైవేద్యాలతోటి పూజించాలి. శ్రీ లక్ష్మీ ఫలంతో పాటు పెట్టిన నాణ్యాలను అప్పుడప్పుడు తీసుకుంటూ నాణ్యాలను అప్పుడప్పుడు చేరుస్తూ ఉంటే ఇంట్లో ఎల్లప్పుడూ ధనాభివృద్ధి ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని 11 సార్లు రోజు జపమాలతోటి జపం చేయాలి. జాతకంలో చంద్రుడు పాపస్థానాలలో ఉన్నా, నీచలో ఉండి శుభగ్రహ దృష్టి లేకపోయినా మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. అమావాస్య పౌర్ణమి రోజులలో ఉద్రేకాలకు లోనవుతారు. ఇలాంటి వారు ఎల్లప్పుడూ శ్రీఫలాన్ని దగ్గర ఉంచుకుంటే మంచిది. జాతకంలో చంద్రుడు అష్టమంలో ఉంటే బాలారిష్ట దోషం అంటారు. బాలారిష్ట దోషం ఉన్నవారు శ్రీఫలాన్ని ఎర్రటి గుడ్డలో కట్టి మెడలో కానీ నడుముకు కానీ కట్టుకోవాలి. ప్రజాపయోగ వ్యాపార సంస్థలలో, వాటర్ రియల్ ఎస్టేట్, పాల వ్యాపార సంస్థలలో తప్పనిసరిగా శ్రీఫలాన్ని పూజించాలి. శ్రీఫలాన్ని నిత్యం పూజించే వారికి ధనానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శ్రీఫలాన్ని వ్యాపార సంస్థలలోనూ ఆఫీసుల్లో ఉంచితే సత్వర ఆర్థికాభివృద్ధి ఉంటుంది. శ్రీఫలాన్ని పూజ చేసుకుని దగ్గర ఉంచుకునే వారికి డబ్బు వృధాగా ఖర్చు అవ్వవు. శ్రీ లక్ష్మీ ఫలంతో పాటు ఎల్లప్పుడూ నాణేలను కూడా ఉంచాలి. వ్యవసాయం చేసేవారు వ్యవసాయ సమయంలో శ్రీఫలాన్ని భూమిలో ఉంచితే పంటలు బాగా పండుతాయి. వాయువ్య దిక్కు దోషం ఉన్నవారు 11 శ్రీఫలాల్ని తెల్ల గుడ్డలో చుట్టి వాయువ్య దిక్కులో ఉంచితే దోష నివారణ జరుగుతుంది. ఫిట్స్, మతిమరుపు, స్త్రీలకు ఋతు సమస్యలు, గర్భాశయ సమస్యలు ఉన్నవారు శ్రీఫలాన్ని పూజించి దగ్గర ఉంచుకోవాలి.